భూమి ఏమీ లేదా?
ఉంది సార్, ఒక ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు ఉందా? ఎక్కడుంది?
ఇక్కడ కొండ.
ఏం చేస్తారు దాంట్లో?
పత్తి, శనగకాయ.
ఇది కందేసింది.
కందేశారా? ఏమాత్రం వస్తుంది కందేస్తే?
సార్, ఎకరాకు రెండు క్వింటాలు, మూడు క్వింటాలు. వాళ్ళ భూమి భూమి సుమారు.
ల్యాండ్. నువ్వు చెప్తా కదా సార్, చెప్పాలంటే కదా.
ఏంటమ్మా, ఏంటి చెప్పు.
ఏం లేదు సార్, బాగున్నాం సార్. నువ్వు వచ్చినప్పటి నుంచి మంచిగా అయింది. ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పింఛను పదహైదు వేలు వస్తుంది సార్ పాపకి. బాగానే ఉన్నాం సార్.
నాయనకి నాలుగు వేలు వస్తుంది సార్.
నా మా ఆయనకి నాలుగు వేలు
అదేమ్మా. గుడ్.
ఇల్లు ఎవరు ఇచ్చిండేదే
సార్
సార్.
అది చెప్పదు కదా.
సార్ ఇచ్చింది.
ఇది మీరు వచ్చినప్పుడు అప్పుడు ఇరవై ఏళ్ళ
ఇరవై ఏళ్ళ కిందట
ఇరవై వేలు.
కింద మీరు ఇచ్చారు సార్ పెద్ద కొడుకు. మంచిగా ఉంది సార్.
అదేమ్మా, గుడ్ గుడ్.
బాగానే ఉన్నాం సార్.
ఓకే అమ్మా, వెరీ.
బాగుండవు. ఇంకేం కావాలి అడుగు సార్ని.
సార్, మా అంత కష్టంలో ఉన్న పాప నేను, ఒక ఇల్లు కావాలి.
సార్, కిరాణా షాపు,
కిరాణా కావాలి.
ఏమ్మా?
కిరాణా అంగడి షాప్ కావాలి సార్. కిరాణా షాప్ కావాలి.
కిరాణా షాపు పాసిబిలిటీ ఉందా ఇక్కడ?
ఉన్నాయి సార్, త్రీ త్రీ పాసిబిలిటీస్ ఉన్నాయి సార్. బీసీ కార్పొరేషన్లో రిక్వెస్ట్ చేస్తే కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ఉంది సార్ ముఖల్ సార్ దగ్గర. ఆమె యాక్చువల్లీ ఎస్హెచ్జిలో కూడా ఉన్నారు సార్, బట్ ప్రైవేట్ సార్ అది. ఈ రెండు పాసిబిలిటీలో శ్రీనిధి కూడా చేయొచ్చు.
ఓకే, వర్కౌట్ చేయండి, మాట్లాడదాం.
ఎస్.
రా తీసుకో. కరెక్ట్గా ఉందా? తీసుకోమ్మా. రామ్మా. ఓకే అమ్మా, గుడ్. నేను ఏమంటాను చెప్తాను.
నమస్కారం నమస్కారం సార్.
ఓకే ఓకే అమ్మా. ఇది ఆవిడ కూర్చోలే.
కనపడుకు ఒక ఇల్లు అని సార్, కనపడుకు ఒక ఇల్లు.
ఏమన్నాం చెప్పాం చెప్పాను చెప్పాం. రా, నువ్వు కూడా రా. నడుస్తావా?
రా, నువ్వు రా.
ఇట్రా ఇట్రా
రా.
ఉంది సార్.
నడుచు నడుచు, ఏం కాదు, నడుచు. ఏం కాదు, ఏం ఏం కాదు.
రా
జాగ్రత్త.
ఇట్రా. కానీ ఓకేనా? నీకు ఇవ్వాలని తీసుకున్నావా?
ఏం సార్?
నీకు నీకు కూడా ఇస్తున్నారా? పెన్ ఇచ్చేసారా?
ఇచ్చినారు సార్, ఇచ్చినారు, ఇచ్చేసినారు sir, ఇచ్చినారు.
Okay okay okay, thank you thank you అమ్మా.
సార్ మీరు వచ్చింది చాలా చాలా సంతోషం సార్.
మంచిదమ్మా, నమస్కారం.
కలపరం
ఓకే అమ్మా, ఓకే అమ్మా, గుడ్. ఓకే నమస్కారం, మంచిదమ్మా.
మంచిది.
Thank you. Time అవుతుంది.
మన ల్యాండ్ వచ్చేసి నైంటీ ఫోర్ పర్సెంట్ డిస్ట్రిక్ట్లో కంప్లీట్ అయింది సార్. Number one sir.
వీడ కూడా ఇవ్వండి, ఇద్దరికి ఇవ్వండి, ఆయన కూడా ఇవ్వండి.
సార్.
తీసుకో పెద్ద.
వాళ్ళకి షుగర్ వేసారు లేదా? షుగర్ వేసారు లేదా వాళ్ళకు?
లేదు సార్, ఉంది ఉంది లేదు సార్.
షుగర్ లేనట్టుంది.
సార్ ఇంకో సమస్య చెప్తాను సార్ నేను.
చెప్పమ్మా.
సార్ మా తమ్ముళ్ళు బాగా చూసుకుంటారు సార్ నన్ను. పింఛన్ వచ్చి పదహైదు వేలు మీ మీ ప్రభుత్వం వచ్చిన వాడి నుంచి పింఛన్ ఇచ్చారు కదా సార్. ఆ పింఛన్ డబ్బులు మా తమ్ముని కూతురికి హార్ట్ ప్రాబ్లం ఉంటే ఇచ్చాను సార్. బెంగళూరులో ఆపరేషన్ అయింది సార్. ఆ అప్పుల కొడుకులు అయినాడు సార్ మా తమ్ముడు. అందుకోసమే మా పింఛన్ డబ్బులు కానీ ఇచ్చాను సార్ నేను.
నువ్వు సహాయం చేశాను.
నేను అది ఇప్పిస్తాను సార్ చెప్పి బిల్లులో తీసుకొస్తే నేను ఇస్తాను.
అక్కడ అక్కడ బాగా అక్కడ ఫైల్ ఫైల్ ఫైల్
ఫైల్ ఫైల్.
ఫైల్ sir చూపి
ఆ బిల్లులో నేను తీసుకుంటాను, నేను తీసుకొని ఇప్పిస్తాను.
మీరు ఇవ్వండి, ఇస్తారు.
సార్
తీసుకో తీసుకో తీసుకో.
ఎట్లా
అప్లికేషన్ లేదా రాసారమ్మా, అర్జీ రాశాను.
ప్రాసెస్ ఇక్కడ హైదరాబాద్ పంపిస్తామంటారు సార్. ఇక్కడ బెంగళూరుకు పోయినారు సార్.
ఎంత ఇచ్చారమ్మా బిల్లు?
రెండు లక్షల ఎనభై వేలు సార్.
అక్కడ ఇస్తే బెటర్. మీరు అక్కడ రమ్మని, ఆ కుర్రాన్ని రమ్మని అక్కడ ఇవ్వండి.
అలాగే
అక్కడ రెండు లక్షలు ఇమ్మన్నాను.
సార్ సార్ నమస్తే.
ఓకే అమ్మా.
అక్కడ రండి,
ఆవిడ రాలేకపోతే వాళ్ళు
వస్తాను వస్తాను వస్తాను.
మీ బ్రదర్ని పంపించండి.
ట్రైసైకిల్.
నమస్తే సార్.
ఉందా? ఓకే.